Hello friends, welcome back to our channel. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ మరో ఘనత సాధించింది. మిషన్ దివ్యాస్త్ర పేరుతో బహుళ లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యంతో రూపొందించిన అగ్ని ఫైవ్ క్షిపణిని తొలిసారి విజయవంతంగా పరీక్షించింది. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ అధునాతన క్షిపణిని multiple independent targetable re entry vehicle సాంకేతికతతో పదేళ్లు శ్రమించి డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. కాగా ఏకకాలంలో బహుళ లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఎంఐఆర్వి సాంకేతికత కలిగిన అగ్ని ఫైవ్ క్షిపణి సొంతం కావడం విశేషం. ఒకే క్షిపణి దాదాపు పది వార్ హెడ్ల వరకు మోసుకెళ్లగలదు. వేర్వేరు ప్రదేశాల్లో ఉన్న లక్ష్యాలను ఛేదించగలదు. దేశీయంగా ఎంఐఆర్వి సాంకేతికతను డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. ఈ ప్రాజెక్టు డైరెక్టర్ ఒక మహిళ అని, ఇందులో అనేక మంది మహిళల పాత్ర ఉందని కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఇటీవల వెల్లడించాయి. ఎంఐఆర్వి సాంకేతికత ప్రస్తుతం America, Britain, China, Russia, France దేశాల వద్ద మాత్రమే ఉంది. ఇప్పుడు భారత్ కూడా ఆ జాబితాలో చేరడం గమనార్హం. అణ్వాయుధ సామర్థ్యం ఉన్న ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి అగ్ని ఫైవ్కు ఐదు నుంచి ఏడు వేల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించగల సత్తా ఉంటుంది. పొరుగు దేశం చైనా వద్ద డాంగ్ ఫెంగ్ ఫార్టీ వన్ వంటి క్షిపణులు ఉన్నాయి. వీటి పరిధి పన్నెండు వేల నుంచి పదిహేను వేల కిలోమీటర్లు ఉంటుంది. ఈ నేపథ్యంలో చైనాను దృష్టిలో పెట్టుకుని అగ్ని ఫైవ్ను భారత్ తయారు చేసింది. ఆసియా ఖండం యావత్తు కూడా అగ్ని ఫైవ్ క్షిపణి పరిధిలోకి రావడంతో చైనాకు చుక్కలు కనిపిస్తున్నాయి. మరోవైపు మిషన్ దివ్యాస్త్ర పేరుతో అగ్ని ఫైవ్ క్షిపణి తొలి ప్రయోగం విజయవంతం కావడంపై ప్రధాని నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. డిఆర్డీఓ శాస్త్రవేత్తలకు ఎక్స్ వేదికగా అభినందించారు. మోదీతో పాటు కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ కూడా అభినందనలు తెలియజేశారు. ఇదిలా ఉండగా అగ్ని ఫైవ్ క్షిపణి మొదటి ప్రయోగాన్ని విజయవంతంగా ప్రయోగించిన సమయంలోనే చైనాకు చెందిన ఓ పరిశోధన నౌక భారత ప్రాదేశిక జలాలకు సమీపంలోకి రావడం కలకలం రేపింది. చైనాకు చెందిన Jian Zhang Hong zero one నౌక ఏపీలోని విశాఖపట్నం తీరానికి నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో అంతర్జాతీయ సముద్ర జలాల్లో లంగరు వేసింది. గత కొంతకాలంగా హిందూ మహాసముద్రం, బంగాళాఖాతంలో చైనా నౌకల రాకపోకలు ఎక్కువయ్యాయి. చైనా పరిశోధన నౌకల పేరిట భారత్పై నిఘా వేస్తోందన్న అనుమానాలు ఉన్నాయి. సరిగ్గా అగ్ని ఫైవ్ క్షిపణి ప్రయోగం చేపట్టే సమయంలోనే చైనా నౌక Jian Zhang Hong zero one భారత తీరానికి చేరువలోకి రావడం అనుమానాలను బలపరుస్తోంది. ఈ నౌక మలక్కా జలసంధి దాటి దిశ మార్చుకుని బంగాళాఖాతంలోకి ప్రవేశించినట్టు తెలుస్తోంది. కేవలం మూడు రోజుల వ్యవధిలోనే ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించింది. సముద్ర గర్భంలో పదివేల అడుగుల లోతులను పరిశోధించగల అత్యాధునిక రిమోట్ సెన్సింగ్ వ్యవస్థలు ఈ నౌకలో ఉన్నట్లు భావిస్తున్నారు. కాగా భారత్కు చెందిన మూడు అణు బాలిస్టిక్ మిసైల్ సహిత జలంతర్గాములు పలు కీలక ఆయుధ వ్యవస్థలకు స్థావరంగా ఉన్న విశాఖ నేవల్ బేస్కు సమీపానికి చైనా నౌక రావడంతో భారత్ అప్రమత్తమైంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.